సార్, మీ పేరేంటి? మీ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరు? ఇక్కడ ఏం అభివృద్ధి జరుగుతుంది? ఏం చేశారు? ఏం చేస్తున్నారని కొద్ది వివరంగా చెప్పగలరా?
నా పేరు ఎండి జాకిర్ హుస్సేన్ అండి. కొంతమూరు అండి మాది, రాజమండ్రి రూరల్ కొంతమూరు అండి. మాకు 2014 నుండి ఏంటండి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యే అండి. ఆయన 2 సార్లు నెగ్గాడు. నెగ్గిన వెంటనే 2 నెలల తర్వాత అమెరికాలో సింగపూర్ వెళ్ళి కూర్చుంటాడు ఆయన. ఊళ్ళో కొంతమూరు ఊరు ఎలాగుంది, ఏంటి, ఎలా ప్రజలు ఏమైపోతున్నారని చెప్పి ఆయన పట్టించుకోడండి మన బుచ్చయ్య చౌదరి గారు. ఈ 2019 నుండి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఏంటండి ఇంటింటికి సంక్షేమ పథకాలన్నీ అందించారండి. పిల్లలకేంటి, చదువుకేంటి, పుస్తకాలకేంటి, ల్యాప్టాప్లు ఏంటి, ప్రతి పని కూడా ఏంటండి సక్రమంగా అందించారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు 2024లో 175 175 సీట్లు గెలిపించాలని చెప్పేసి నా తరపున ప్రజలకు అందరికీ కోరుతున్నానండి. తర్వాత మన నియోజకవర్గంలో మా చెల్లిపోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ గారిని మన ఎమ్మెల్యేగా ఏంటండి ఇక్కడ వేశారు. అయితే జనాలు ఏమనుకుంటున్నారంటే రామచంద్రాపురం నుండి ఏంటి కొంతమూరు రోలర్కి వేశారు కదా, ఏంటి మీరు నెగ్గగలరా అని చెప్పేసి మమ్మల్ని క్రాస్ చేస్తున్నారండి. ఏమండి, ఆయన మంత్రి గారు అనుభవమైన వ్యక్తి, మన చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ గారు అనుభవమైన వ్యక్తి అండి. దాని గురించి మేము ఆయనకి ఏంటంటే సపోర్ట్గా ప్రతి టీడీపీ కార్యకర్తను కూడా మేము ఏంటండి నెగ్గుకుంటూ వెళ్తున్నామండి. వాళ్ళు మమ్మల్ని టకాయిస్తున్నారండి, మీ క్యాండిడేట్ రాగలడా, మా క్యాండిడేటు ఏంటండి ఫుల్ మెజార్టీతో కొంతమూరు గ్రామంలోను మేము నెగ్గించుకుంటామండి మా వేణుగారిని. మా వేణుగారు సీనియర్ మంత్రి అండి, ఆయన బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగారు. ఆయన మేము గెలిపించుకుంటామని చెప్పేసి ప్రజల తరపున మేము కోరుతున్నామండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మళ్ళా సీఎం అవ్వాలని చెప్పేసి 2024లో ఏంటండి ఆయనే సీఎం అవ్వాలి. ఈ డోకరా గురించి చంద్రబాబు నాయుడు ఏంటండి కోర్టులో వేసాడు. కోర్టులో వేసి డోకరా వాళ్ళని ఆపేయాలని చెప్పేసి ఏంటంటే డోకరా మన వాలంటీర్లను ఆపేసి ఏంటండి కోర్టులో వేసాడు. కోర్టులో వేస్తే ఆ వాలంటీర్ల గురించి ఎంతోమంది పేద పేద ముసలమ్మలు ప్రాణాలు కోల్పోయారండి, ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఆ డ్వాక్రాను కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వనంటే ఫస్ట్ సంతకం ఏంటండి డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి మన వాలంటీర్లకి ఏంటండి నియమిస్తారండి.